ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ అన్వేష్ గారు, నాకు డౌట్. మీరు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళ గురించి చెప్తూ ఆ వీడియో మీద వచ్చిన డబ్బులన్నీ బెట్టింగ్ యాప్ల వల్ల నష్టపోయిన వాళ్ళకి ఇచ్చేస్తానని చెప్పారు కదా. మరి ఇప్పుడు చాలా వీడియోలు చేస్తున్నారు. ఆ వీడియోల మీద వచ్చిన డబ్బులన్నీ కూడా బెట్టింగ్ యాప్ వల్ల నష్టపోయిన వాళ్ళందరికీ ఇచ్చేస్తారా, లేదా ఇదంతా మీరు సంపాదించుకోవడం కోసమే ఈ వీడియోలు అనేవి చేస్తున్నారా? ఓకే, మీరు మొదట్లో చెప్పినప్పుడు కరెక్ట్ అనిపించింది, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం తప్పు, మీరు బాగా చెప్తున్నారు వాళ్ళ గురించి అని. కానీ మీరు ఒక్కొక్క వీడియో చేస్తున్నప్పుడు ఆ వీడియో చూస్తున్నప్పుడు అసలు ఏ తప్పు లేని వాళ్ళు కూడా నిందించడం చాలా తప్పు అనిపిస్తుంది. నాగార్జున గారి గురించి కూడా మాట్లాడుతూ పుణ్యం పాపం అంటూ ఏవేవో మాట్లాడారు. చివరికి వాళ్ళ పిల్లల జీవితాల గురించి కూడా చర్చించారు. అది ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కావట్లేదు. అలీ గారు కూడా బెట్టింగ్ యాప్స్కి ప్రమోట్ చేయడం తప్పే, కాదనట్లేదు. కానీ పాకిస్తాన్ తీవ్రవాది అని చెప్పి తమ్నైల్ పెట్టడం ఏంటండి? తప్పు చేసిన వాళ్ళని తప్పు చేశారని చెప్పడంలో తప్పులేదు, కానీ వాళ్ళ పర్సనల్ విషయాల్లోకి వెళ్ళి వాళ్ళు నిందించడం మాత్రం చాలా తప్పు. ఇక సోహెల్ కూడా నోటుకొచ్చినట్లు మాట్లాడారు. తిండికి తికానా లేనివాడు, వాడి హీరో ఏంటి, వాడికి రెస్టారెంట్లు ఏంటి అని నోటుకొచ్చినట్లు మాట్లాడారు. మొదట మీరు కూడా అంతే కదా, అన్వేష్ అంటే ఎవరు, యూట్యూబర్ అయిన తర్వాతే కదా అందరికీ తెలిసింది. మీరు కూడా రెండు ఛానల్ని రన్ చేస్తున్నారు, నా అన్వేషణ అంటూ, ప్రపంచ యాత్రికుడు అంటూ. ఈ రెండు ఛానళ్ళ మీద సంపాదిస్తున్న డబ్బు వల్లే కదా మీరు కూడా పైకి వచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ మీరు పెడుతున్న వీడియోలన్నీ చూస్తే కూడా మీరు కూడా అతిపెద్ద స్కామర్ అని అనిపిస్తుంది. ప్రతి ఒక్కరిని ఉగ్రవాదులు అంటూ, తీవ్రవాదులు అంటూ నోటుకొచ్చినట్లు మాట్లాడుతూ ప్రతి ఒక్కరి మీదే వీడియోలు చేస్తున్నారు. ఒకవేళ మీరే కానీ స్కామర్ కాకపోతే ఇటువంటి వీడియోల మీద వచ్చిన డబ్బును కూడా మొత్తం అందరికీ కూడా పనిచేస్తారా?